తెలంగాణలో గత 10 సంవత్సరాల కేసీఆర్ పాలనలో మహిళలు ఎన్నో సమస్యలతో బాధపడినప్పటికీ ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనలో మహిళలకు పెద్దపీట వేస్తూ వారిని ఆర్థికంగా, సామాజికంగా స్థిరంగా నిలబెట్టే దిశగా అనేక సంక్షేమ పథకాలు అమలవుతున్నాయని బోధన్ ఎమ్మెల్యే శ్రీ పొల్లి సుదర్శన్ రెడ్డి తెలిపారు. బుధవారం ఎడపల్లి మండల కేంద్రంలో నిర్వహించిన నియోజకవర్గ స్థాయి మహిళా శక్తి సంబరాలు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ అంకిత్, రాష్ట్ర ఉర్దూ అకాడమీ ప్రతినిధి తాహర్ బిన్ హందాన్, కాంగ్రెస్ నాయకులు నగేష్ రెడ్డి, గడుగు గంగాధర్, పులి శ్రీనివాసరావు, మాజీ జడ్పీ వైస్ చైర్మన్ రజిత యాదవ్, మహిళా సంఘాల అధ్యక్షులు, డ్వాక్రా మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
లక్షల లోను బీమా, సభ్యురాలు కాలం చేస్తే ప్రమాద బీమా 10 లక్షలు, ప్రమాద బీమా 10 లక్షలు, ప్రమాద బీమా 10 లక్షలు. బ్యాంకులోన అప్పు మిగిలింటే 2 లక్షల లోను బీమా, 2 లక్షల లోను బీమా, 2 లక్షల లోను బీమా. సర్కారు మనకు సాయం చేస్తుంది, ఎమ్మల్లారా సంఘం ఎప్పుడు అండగా ఉంటుంది.
మరి ఇక్కడ చెప్పడం మిషన్ కలెక్టర్ గారు కూడా ఉన్నారు కాబట్టి అమ్మ దయచేసి బయట ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి లోపల కూర్చోవాలా, కొంచెం డిసిప్లిన్ పాటించాలి. ఎందుకంటే ఇది మన ప్రోగ్రామ్. సంబరాలు అంటే పండగ. ఏంది సంబరాలు అంటే పండగ. అంటే మన మహిళా శక్తి సంబరాలు, మన మహిళా శక్తి మహిళల యొక్క పండగ కాబట్టి మనం అందరం డిసిప్లిన్ గా.
ఓకే అమ్మా, ఒకసారి గట్టిగా అందరు చప్పట్లు కొట్టాలా? రాజుపేట మహిళలందరి కోరిక మేరకు గంగాధర్ సార్కి పాట పాడమని చెప్పేసి ఇద్దరు ముగ్గురు వచ్చి చెప్పిస్తున్నారు. సరే, ఎందుకంటే మీ అభిమానానికి మీరు చాలా ఇష్టమైనటువంటి పాట అది. ఫస్ట్ కొంచెం వాల్యూమ్ పెంచు, వాల్యూమ్ పెంచు. నాతో పాటు మీరు కూడా వాడచ్చు వచ్చిన వాళ్ళు. మీకు వస్తుంది పాట, నాకు తెలుసు. కార్యేషు దాసి కరణేషు మంత్రి. నాకు అర్థమైంది, నాకు అర్థమైంది. మీరు ఎందుకు ఇంత గట్టిగా చప్పట్లు కొట్టారో నాకు మీకు ఇష్టమైన పాట కాబట్టి కరెక్టేనా? అయితే గట్టిగా చప్పట్లు. Thank you. మన గౌరవ ఎమ్మెల్యే ఏదో ఒకసారి కొట్టండి, మళ్ళీ మంచి చేద్దాం. రైట్, thank you అమ్మా.
అయితే అమ్మా, ఇప్పుడు మన సార్ వస్తున్నారు, మన గౌరవ ఎమ్మెల్యే గారు వస్తున్నారు. ఒక 5 నిమిషాల్లో ఆల్రెడీ ఆడ మంగళహారతులు పట్టుకొని రెడీగా ఉన్నారు సార్కి స్వాగతం పలకడానికి. సార్ వచ్చేటప్పుడు మనం అందరూ కూడా మన అక్క చెల్లెళ్ళ యొక్క ఆశీర్వాదాలు తెలుపుతూ ఆయనకు నిలబడి గట్టిగా చప్పట్లతో సాదరంగా స్వాగతం పలుకుతూ అన్న గడుగు గంగాధర్ సార్ గారికి, అలాగే నగేష్ రెడ్డి సార్ గారికి, వారి వెంట వచ్చినటువంటి మన ఎమ్మెల్యే గారి వెంట వచ్చినటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా పేరు పేరున సాదరంగా ఆహ్వానం sir. Welcome, welcome sir. గౌరవనీయులు తాయపి నమతాన్ గారు, ఉర్దూ అకాడమీ చైర్మన్ గారు, నగేష్ రెడ్డి గారు సీనియర్ నాయకులు, అలాగే పులి శ్రీనివాస్ గారు, పెద్దలు, ప్రజాప్రతినిధులందరూ కూడా సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. దయచేసి మిగతా వాళ్ళందరూ కొంచెం పులి శ్రీనివాస్ అన్న, శంకరన్న ఉండడం మనందరి అదృష్టము. ఎందుకంటే నేను కూడా మన బోధన నియోజకవర్గ ఓటర్నే కాబట్టి మాట్లాడుతున్నాను. సో గౌరవ పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి మనందరి చప్పట్ల మధ్య మన అభిమాన నాయకులు పెద్దలు అపారమైనటువంటి పరిపాలన, ప్రజాసేవ అనుభవం ఉన్నటువంటి ప్రజాసేవకులు మన గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీ పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి గారికి అక్కా చెల్లెలందరి చప్పట్ల మధ్య వారికి సాదరంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం సార్. గౌరవనీయులు మనమందరూ కూడా ఉదయం నుంచి ఎంతో ప్రేమతో, ఆప్యాయతతో, అభిమానంతో ఎదురు చూస్తున్నటువంటి మన మాననీయ శాసనసభ్యులు, రాజకీయ దురంధరులు, మన నిజామాబాద్ జిల్లా ప్రజాసేవలు ప్రతి ఇల్లు ప్రతి పేరు పెట్టి మమ్మల్ని అయితే అరే ఓరే అని పిలుస్తారు సార్. అంటే ఎవరిని పిలుస్తారట అంటే
మనకు మన సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన
చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు మన గౌరవ ముఖ్య అతిథి గారికి కోరుతున్నాము.
మొదటిగా సాధారణంగా మన ఎమ్మెల్యే గారిని స్వాగతం పలుకుతూ మన గౌరవ పీడీ గారు పూలబొకేతో వారిని ఆహ్వానం పలకాల్సిందిగా కోరుతున్నాం. అలాగే చప్పట్లు ఒకసారి గట్టిగా చప్పట్లు. Welcome sir. మహిళల కార్యక్రమం రైతుల కార్యక్రమం సార్కు చాలా ఇష్టం. మరి వీరిద్దరు కూడా రెండు కళ్ళుగా సార్ పాలన చేస్తుంటారు. అలాగే మాననీయ మన జిల్లా జాయింట్ కలెక్టర్ శ్రీ అంకిత్ గారికి ఏపీడీ గారు మధుసూదన్ గారు పూలబొకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అలాగే రాష్ట్ర వ్యవసాయ సంఘం సలహాదారుగా ఉన్నటువంటి గౌరవ తరుణ్ గంగాధర్ సార్ గారికి పూలబొకేతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే సీనియర్ నాయకులు తాయబి రంజాన్ గారు, ఉర్దూ అకాడమీ చైర్మన్ గారు వారికి పూలబొకేతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. గౌరవనీయులు పెద్దలు అంబిరెడ్డి రాజిరెడ్డి గారు, గౌరవనీయ పెద్దలు నాగేశ్వరి గారు, గౌరవనీయ పెద్దలు చిత్తూరి శ్రీనివాస్ గారు, గౌరవనీయులు పెద్దలు నా గురువర్యులు మా నవీపేట మాజీ జెడ్పీటీ సభ్యులు శ్రీ శ్రీనివాస్ గౌడ్ గారికి, వారు నా గురువు గారు, వారికి కూడా ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నాం. మరి ఈరోజు
చాలా సంతోషం. ఈ సంబరాల ఇందిరమ్మ పేరు మీద మనం అందరం ఈరోజు ఏ విధంగా సమాజంలో లబ్ధి పొందుతున్నామో, ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక ఇల్లాలుగా ఈ రాష్ట్రంలో మహిళలకు ఉన్నటువంటి శక్తి, ఆ శక్తి ద్వారా ఆ కుటుంబం, ఆ ప్రాంతం, ఆ రాష్ట్రం, ఆ దేశం అభివృద్ధి జరుగుతున్నటువంటి సందర్భం లోపల మీ పాత్ర కొరకు ఈరోజు మహిళల యొక్క పాత్ర ఏ విధంగా ఉంది సమాజంలో, సంఘంలో, ఇంటిలో ఉంది అనేటువంటి దానికి నిదర్శనమే మీరందరూ ఇక్కడ హాజరైనటువంటి వాళ్ళకందరికీ వేదిక మీద ఉన్నటువంటి పెద్దల తరఫున, రాష్ట్ర ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి తరఫున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు చప్పట్ల మధ్య తెలియజేయవలసిందిగా కోరుతా ఉన్నాను. చాలా సంతోషం. పిడి సాయగౌడ్ గారు వివరంగా అన్ని విషయాలు మీ దృష్టికి తెచ్చిన తర్వాత ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ఈ నియోజకవర్గంతో పాటు ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి మహిళా శక్తికి ఇచ్చినటువంటి కార్యక్రమాలు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు, రాకముందు రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా మన ప్రాంతానికి వచ్చినప్పుడు, ఈ బోధన్ ప్రాంతానికి వచ్చినప్పుడు చేసినటువంటి వాగ్దానాల్లో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఈ రోజు అమలు చేస్తున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని మీకు ఈ రోజు 30.98 కోట్లు, దాదాపు 31 కోట్ల రూపాయల లింకేజ్ మీకు ఇస్తున్నటువంటి సందర్భాన దాని ద్వారా ఇక్కడ ఉన్నటువంటి అనేక మహిళా సంఘాల సోదరిమణులు లబ్ధి పొందుతున్నటువంటి సందర్భాన తద్వారా మీరు లబ్ధి పొందడమే కాకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళల కొరకు చేస్తున్నటువంటి కృషిలో భాగంగా ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వాన ఈ రోజు జరుగుతున్నటువంటి మేము చూస్తున్నటువంటి అభివృద్ధి. ఈ రోజు మహిళలు ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు కీర్తిశేషులు మహిళలకు లక్షాధికారులు చేస్తామనేటువంటి మాట చెప్తే ఈ రోజు రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని కోటీశ్వరులను చేస్తామనేటువంటి మాట చెప్తున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని దాంట్లో మీ వంతు బాధ్యతగా ఎవరైతే మీకు అండదండగా ఉంటున్నారో, మీకు సహాయ సహకారాలు అందిస్తున్నారో పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి మీరందరూ ఆశీర్వదించవలసిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాం. చాలా మంది మనం చేసే కార్యక్రమాలను వేరే విధంగా చెప్తా ఉన్నారు. ఈ రోజు ఒక రెండు విషయాలు, 3500 ఇందిరమ్మ ఇళ్లను ఈ నియోజకవర్గంలో సుదర్శన్ రెడ్డి గారు 99% మహిళలకు ఇస్తున్నటువంటి విషయాన్ని ఒక్కసారి మనం గుర్తుంచుకోవాలా. 12 సంవత్సరాలుగా ఒక్క ఇల్లు ఇవ్వనటువంటి కేసీఆర్ గారి ప్రభుత్వం ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ప్రతి నియోజకవర్గానికి ఆ నియోజకవర్గంలో బోధనకు ఇప్పుడు మేము వెంబడి ఉంటాం కాబట్టి కొంతమంది 3500 ఇళ్లలో ఇంకా ఎక్కడైనా తగ్గపడితే కూడా ఇవ్వండి అనేటువంటి ఆదేశం ఇచ్చినటువంటి సుదర్శన్ రెడ్డి గారిని ఆ భగవంతుడు చల్లగా చూడాలనేటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిందిగా కోరుకుంటూ.
అన్ని విధాలుగా అన్యాయం చేసిందని చెప్తా ఉన్నా. కనీసం ఈ డ్వాక్రా సంఘాలకు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా కానీ, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉండగా కానీ ఏ విధంగా మనం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా వచ్చాయి? మరి 10 సంవత్సరాల్లో ఏమైనా వచ్చిందా? అటు లేదు ఉన్నారు వచ్చినా చెప్పు, నాకు సపోర్ట్ చేయాలి వచ్చినా బీకాలకు నచ్చినా? ఇప్పుడు కాదు, 10 సంవత్సరాల మన కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఏమి రాలేదు. అవి దృష్టిలో పెట్టుకొని మన పిల్లల్ని బాగా చదివించాలని, ఆడపిల్లలకు కానీ మగ పిల్లలకు కానీ మన ప్రభుత్వ స్కూల్కు పంపాలంటే స్కూల్ బాగుండాలి, బాత్రూమ్ బాగుండాలి అని ఆలోచించి కేవలం మన ఎంత చిన్న డిస్ట్రిక్ట్ కేవలం బాత్రూమ్లకే 22 కోట్లు ఖర్చు పెట్టారు. ఎన్ని? 22 కోట్లు మన పిల్లలకు సౌకర్యాలు ఉండటానికి. అదేవిధంగా మీ తరపు నుంచి నేను కూడా ఉపాధ్యాయులకు, టీచర్లకు చేతులెత్తి నమస్కరిస్తాను. చూడండి, ఈ పిల్లలు మన పిల్లలని చదువు కొరకు మీ చేతిలో పెడతా ఉన్నా, వాళ్ళ భవిష్యత్తు బాగు చేసే వాళ్ళు మీరే అని వాళ్ళకి బాగా చెప్పిన తర్వాత 10వ తరగతి పరీక్షలు అయితే 8,600 మన పిల్లలు రాస్తే గవర్నమెంట్ స్కూల్లో 8,200 మంది పిల్లలు పాస్ అయ్యారు. దాంట్లో 2,000 మంది పైన 500 పైన మార్కులు వచ్చారు. కొందరికి 550 అంటే ఇన్ని మార్కులు వచ్చాయి. ఇవన్నీ ఎందుకు చేస్తా ఉన్నాం? మనము ప్రైవేట్ స్కూల్కి వెళ్తే ప్రతి ఇంట్లో కుటుంబానికి ఇద్దరు పిల్లలు ఉంటారు. వాడు ఉత్తరం తీసుకో చెప్పడు, నెలకు 2,500 తీసుకుంటాడు. 10 నెలలు 25,000, ఇద్దరు పిల్లలకు 50,000. 50,000 ఒకటి మన ప్రభుత్వంలో స్కూల్లో మంచి చదువుకున్న వాళ్ళు ఉంటారు. కేవలం మనకు చెప్పి మనం చేయించుకోకనే ఇంత ఇబ్బందులు అయ్యాయి కాబట్టి గత 10 సంవత్సరాల్లో అన్ని విధాలుగా మనకి ఇబ్బంది పెట్టిపోయారు కేసీఆర్ గారు. ఇంకా సిగ్గు లేకుండా ఆయన కొడుకు కానీ హరీష్ రావు కానీ ఇంకా మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడే మీ డాక్టర్ గారు మాట్లాడారు కూడా, మనం ఉన్నప్పుడు ఏదైతే మనం పండించిన పంట సొసైటీల ద్వారా కాక మీ దగ్గర కూడా కొనగలరు. గత సంవత్సరం సొసైటీలకు 22 కోట్లు వచ్చాయి. ఇది మన కోఆపరేటివ్ సొసైటీలో కమిషన్. దానికైనా మీరు 10,000 10 కోట్లకు వస్తాయనుకుంటే మీరు కేవలం 6 కోట్లకు అయింది. వచ్చే సంవత్సరం కూడా ఈ సంఘాలకు మన ప్రభుత్వం ఇచ్చే సొసైటీ కమిషన్ 10 కోట్ల కంటే రూపాయలు గత ప్రభుత్వం తయారు చేసుకోవాలి. అదేవిధంగా చనిపోతే కూడా ప్రభుత్వమే డబ్బులు లేకుండా ఇన్సూరెన్స్ ఇప్పిస్తా ఉంది.
లేదా ఏమన్నారు?
డ్వాక్రా గ్రూపుల బర్రె లోన్లు ఇచ్చిండ్రు. బర్రె లోన్ల తర్వాత రెండు బర్రె లోన్లు నాకు బీద కుటుంబం సార్. బీద కుటుంబం నుంచి వెళ్ళి బర్రెను మేనేజ్ చేసుకొని నేను బతికిన సార్. ఒకటి మండలంలో సూపర్ మార్కెట్ వస్తుందని ఎండిఓ మేడం మీ ఎడపల్లిలో పెడతారా అని ఒకటి ఊకే చెప్తుండే. మేము బీడీలు చేసుకొని బతికేవాళ్ళం. అయితే వచ్చి పిలుచుకొని అమ్మ నాతో చదువుకోలేవు, నాతో కాదు అని అన్నా. అంటే కూడా మీరు పెట్టాలమ్మా, ఒక మూడు గ్రూపులు కలిసి పెట్టుంది అన్నది. సరే మేడం, నువ్వు సలహా ఇస్తే మేము పెడతామని చెప్పినాం. ఆమె బాగా మేలు చేసింది సార్. అందరూ మంచిగా ఇప్పటికైతే మాకు నడుస్తుంది సార్. మా పిల్లలను నేను పోషించుకొని బతుకుతున్నాము. అంత సంపాదన కూడా బాగా నచ్చింది సార్. అందరికీ నమస్కారం సార్. నాకు ఎక్కువ నాకు తెలియదు సార్. అందరికీ నమస్కారం.